పొలాల నన్ని హలాల దున్ని హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగా విరామమిరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మ జలానికి ఘర్మ జలానికి ఘర్మ జలానికి ఘర్మ జలానికి ఖరీదులేలో నరాల బిగు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిశ్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలతోమే ಕಾರ್ಮಿಕ ವೀರುಲ ಕನ್ನುಲನಿಂದ ಕನಕನ ಮಂಡೆ ಗಲಗಲ ತೊನಗೆ ವಿರಾಪಾರ್ನು ವಿಷಾ ಖರೀದು ಖರೀದ కావున లోకపు కన్యాయాలు కాల్కే ఆకలి కూల్చే వేదన దారిద్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే పాటలు తీస్తూ పాటలు రాస్తూ కదిగే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళను నిర్దేశిస్తూ సృష్టివాక్యములు సంధానిస్తూ స్వర్ణవాక్యములు సంభావిస్తూ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక గమించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా సగులిస్తానై తమరి కొలిమి కుమరి చక్రం జాలరి పగ్గం శాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవరి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు నా వినిపించే నా వినిపించే నా వినిపించే నవీన గీతికి నా విరహించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవ